హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో Vinayaka Chavithi special వినాయకునికి ఎంతో ఇష్టమైన undralla payasam ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పాయసాన్ని ఎవరైనా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేసి ఈ వినాయక చవితికి నైవేద్యంగా పెట్టండి. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా పచ్చిశనగపప్పును తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనము ఉండ్రాలు ప్రిపేర్ చేసేలోగా నానిపోతాయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. అందులోకి ఒక కప్పు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసాక రెండు టేబుల్ స్పూన్స్ బెల్లం తురుము వేసుకోవాలండి. ఉండ్రాళ్ళు తినేటప్పుడు చప్పగా ఉంటాయండి, దానికోసం అనేసి రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసానండి. బెల్లం వేయడం వల్ల టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఉండలు చుట్టేటప్పుడు పగిలిపోకుండా ఉంటాయండి కొబ్బరి తురుము వేయడం వల్ల. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందామండి. బెల్లం కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలండి. నేను పొడి బియ్యపిండి వేసుకుంటున్నానండి. మీరు తడి బియ్యపిండి వేసుకున్నట్టయితే వాటర్ కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. అడుగంటకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి టూ కప్స్ మిల్క్ తీసుకొని వేడి చేసుకోవాలండి. ఇప్పుడు పిండిని చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ దాకా పొడిపిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫింగర్స్ని పొడిపిండిలో అద్దుకొని ఇలా చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న ఉండల్లాగా చేసుకోవాలి, మరీ పెద్దవి చేయకూడదండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ ఇలా చేసుకున్నాక ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఈ పిండిని వాటర్లో కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఉండలు అస్సలు ఉండకూడదండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలండి. బాదం, జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలోకి two and half cups water వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలండి. శనగపప్పుని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, సగం వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. శనగపప్పు మూడు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇలా కొద్దిగా సగం వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉండ్రాలు వేసుకోవాలండి. ఉండ్రాలను వేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఉండ్రాలను వేసాక ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుకొని చెక్ చేసుకుందామండి ఉండ్రాళ్ళు ఉడికాయా లేదా అని. ఇలా స్పూన్తో ఇలా కట్ చేసుకొని చూసామంటే తెలుస్తుందండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, బెల్లం మొత్తం చక్కగా కరిగిపోయింది. ఇంకొక త్రీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బియ్యపిండి నీళ్లను ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకి ఉండ్రాల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టేస్తుందండి, బియ్యపిండి కదా, ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల పాయసం చిక్కగా వస్తుందండి. చూడండి, చిక్కగా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకోవాలండి. అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, చిక్కగా కూడా వచ్చేసిందండి, చాలా చిక్కగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని కాస్త చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత పాలు పోసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పాలు పోస్తే విరిగిపోతాయండి. ఇప్పుడు చల్లార్చుకుందామండి. చూడండి, ఇప్పుడు చల్లారిపోయిందండి, చిక్కగా కూడా ఉండదు. ఇప్పుడు మిల్క్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు చిక్కని మిల్క్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒక కప్పు పాలే సరిపోతాయండి, ఇంకా చిక్కగా వస్తుంది. ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, undralla payasam రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని గణేషునికి నైవేద్యంగా సమర్పించుకోవడమే. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.